తల్లి సెల్ యూస్ చేయడము నా తెలుసు యూస్ చేయిండు

డ్రగ్స్ వాడితే ఆరోగ్యం చెప్పబడుతుంది అని చెప్పి చేశారు ఓకే మరి మీరు అందరు చెప్పవు కదా థ్యాంక్ యూ मेरे जेमी जब पूछे तो जब फिर आप चार्टरमेंट दोस्तों में बाल्यपक्ष के साथ चेतन अंधेरे आलान से सुनने पकड़ लेते हैं ना मंचे सोचूं तेरा मुझे देखना है तो मैं देखना है ये तो इमी की कनेक्शन में డ్రగ్స్ గురించి అవేర్నెస్ కల్పించడం కోసం ఈ డ్రగ్స్ గురించి అవేర్నెస్ కల్పించడం వల్ల మన యూత్ ఇన్స్పైర్ అయ్యి డ్రగ్స్ డ్రగ్స్ కి అలవాటు పడిపోకుండా ఉండి జీవితాలు జీవితాల్లో మంచి విజయాలు సాధిస్తామని ఆశించి ఈ మీటింగ్ ని కండక్ట్ చేశారు డ్రగ్స్ కి అలవాటు పడడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది మెయిన్ హెల్త్ పాడై పాడైపోతుంది మన గోల్ మీద కాన్సన్ట్రేట్ చేయలేము ఇప్పుడు మనం పెట్టిన కోటం ఎవరు డ్రగ్స్ తోనే కానీ మనకు తల్లి నైన్త్ టెన్త్ వాళ్ళే సిగరెట్స్ కూడా వాడుతున్నారు అది కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాలి కాదు సిగరెట్స్ మందు కూడా సుమారుగా రెండు వేల మంది విద్యార్థులతో అంజాయి వాడడం వల్ల ఏ విధమైన పరిణామాలు వస్తాయి ఏ విధంగా నష్టం అయిపోతుంది జీవితాలతో ఎలాగైతే వాళ్ళు నష్టపోతారనేది పిల్లలకు అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం దేశంలో ఈరోజు డిగ్రీ విద్యార్థుల నుంచి సిక్స్త్ క్లాస్ వరకు అవేర్నెస్ ప్రోగ్రాం పెడతాం ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా భారతదేశంలో ఎక్కడే లేని గంజాయి మన ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ అవుతోంది కొన్ని చోట్లైతే గంజాయి తోటలు కూడా పెంచి ఈ రోజు భావితరాల భవిష్యత్ మీద ఆంధ్రప్రదేశ్ యువత మీద కూడా ఈ రోజు దాని ప్రభావం చాలా పడుతుంది ఎక్కడ చూసినా ఏ ప్రాంతం చూసినా గంజాయి గంజాయి అలవాటు పడుతున్నారు మా పిల్లలు అనేది తల్లిదండ్రులు కూడా చాలా భయం భయ ఆంధ్రాలతో కనిపిస్తున్నారు కొన్ని చోట్ల వచ్చి అమ్మ తల్లి మీకు మాకు ఏమి డెవలప్మెంట్ చేయకపోయినా పర్వాలేదు ఆ గంజాయి నిర్మూలన చేయండి మా పిల్లలు ఆడపిల్లలు బయటకు పోవాలనే ఇబ్బంది పడుతున్నారు యువత ఒక పక్క గంజాయికి అలవాటు పడుతున్నారని తల్లిదండ్రులకు పాల్పడుతున్నారు మేము గత ఎన్డీఏ ప్రభుత్వం గత నలభై ఐదు రోజుల నుంచి ఎక్కడ చూసినా గంజాయి గంజాయి అని కల్పించడంతో పార్టీ ఒకే కన్సల్ ఒకే నిర్ణయం తీసుకుని ఆంధ్రప్రదేశ్ లో గంజాయి నిర్మూలన ఒక జయంగా ఒక పక్క ఓ మినిస్టర్ గారు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యక్తి నిర్ణయం తీసుకొని ఏ రోజుతో పాటు ఈ గంజాయి నిర్మూలన చేయడమే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ బాధ్యత కూడా మేము తెలియజేస్తాం